Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకుని beetroot puding ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. beetroot ఎక్కువగా తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఇలా కనుక చేశారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. చూడడానికి కూడా జల్లీ జల్లీగా ఉంది కదండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. అంతేకాదండి, దీనిని పంచదారతో కాకుండా బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా హెల్దీ కూడా అండి. అయితే ఈ beetroot puding ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు beetroot ముక్కలను వేసుకొని ముందుగా దానిని ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత దానిలోకి 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో జల్లెడని పెట్టుకొని దానిని వడకట్టుకొని తీసుకోవాలి. అలా వడకట్టుకున్న తర్వాత దానిలోకి మరొక 1 కప్పు వాటర్ని కూడా వేసుకొని ఒక గరిటెతో దానిని బాగా స్మాష్ చేసుకుంటూ పూర్తిగా beetroot జ్యూస్ను తీసుకోవాలి. ఈ విధంగా బాగా స్మాష్ చేసుకొని పిప్పును పక్కకు తీసుకొని తర్వాత ఆ beetroot రసంలోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న beetroot అలాగే కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క కడాయి పెట్టుకొని దానిలోకి హాఫ్ కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకొని దానిని బాగా మరిగించుకొని తర్వాత జల్లెడ పట్టుకొని మరొకసారి అందులో వేసుకొని అది లేత తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకొని లేత తీగపాకం వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ అలాగే beetroot మిశ్రమాన్ని దానిలోకి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు కలుపుకుంటూ దానిని ఉడికించుకోవాలి. అది తిక్కుగా అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కొంచెం కొంచెం నేతిని వేసుకుంటూ దానిని ఉడికించుకోవాలి. మంటనైతే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా నేతిని వేసుకుంటూ అది ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దాన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కొంతసేపటికి అది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉంటుంది.
ఈ విధంగా అది ప్యాన్ నుంచి పూర్తిగా సెపరేట్ అయిన తర్వాత ఒక కేక్ టిన్ని కానీ లేదా ఒక బౌల్ని కానీ తీసుకొని దానికి గీ అప్లై చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకొని మనం తయారు చేసుకున్న beetroot మిశ్రమాన్ని ఆ కేక్ టిన్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని దాన్ని పూర్తిగా ఈక్వల్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దానిని 1 అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. 1 అవర్ తర్వాత అది పూర్తిగా చల్లారుతుందండి. చూసారా, ఈ విధంగా 1 అవర్ తర్వాత దానిని తీసుకొని ఒక ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లోకి రివర్స్ చేసుకోవాలి. తర్వాత దానిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుని తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని beetroot puding రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్తీ కూడా, బెల్లంతో చేసాం కదా. అలాగే beetroot తినడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా దీనిని చాలా ఇష్టంగా తింటారు. చూడడానికి అలాగే తినడానికి జల్లి జల్లీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ హెల్తీ beetroot puding ను ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి.